నేడు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, వివిధ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులందరికీ పేరు పేరున నమస్తే తెలియజేస్తూ, మంథని నియోజకవర్గంలో రాజకీయ రాక్షస క్రీడ జరుగుతూ ఉన్నది. గత కొద్ది రోజులుగా ఇక్కడ గమనించినట్లయితే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారా ఆ పార్టీలు అంటే, ఇక్కడున్న కులాలు మతాల పేరు చెప్పి బీసీ ఎస్సీ ఎస్టీలను ఒకరి మీద ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ మీద గొడవలకు దారితీస్తూ ఉసిగొల్పుతా ఉన్నారు. ఎవరిని? బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం, బీసీ ఎస్సీ ఎస్టీ కార్యకర్తలని జెండాలు మోసి అప్పులు కొట్టి వాళ్లకు జేజేలు పలుకుతున్నటువంటి నాయకులకు ఆ పార్టీల వైఖరి అసలైన భాగవతం తెలియజేయకుండా మా వాళ్ళను కొట్లాటలకు ఉసిగొల్పుతా ఉన్నారని తెలియజేస్తున్నాం. మరి ఏ రకమైన కొట్లాటలు? ఇక్కడ ప్రధానంగా బీసీ సమాజాన్ని మంత్రి నియోజకవర్గంలో తొంభై తొంభై శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల నోట్ల మన్ను కొడుతున్నాయి అగ్రకుల పార్టీలు. మరి ఏ విధంగా అంటే, నిన్న మొన్న బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో రెడ్డి గాన్లా గాన్లా అనే అంశాన్ని ప్రధానంగా తీసుకొని మొన్న జరిగిన స్థానిక సంస్థ సర్పంచ్ ఎన్నికలలో ఫేక్ సర్టిఫికెట్లతోని పోటీ చేసిన అంశాన్ని ఇవాళ మంత్రి నియోజకవర్గంలో హాట్ టాపిక్గా జరుగుతూ ఉన్నది. మరి ఏంటిది అంటే ఆ టాపిక్ ఏంటిది అంటే, రెడ్డి గాన్లా వాళ్ళందరూ కలిసి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ ముగ్గురు రెడ్డిగాళ్ళ వాళ్ళందరూ కలిసి హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఏర్పాటు చేసిండు. ఏంది ఆ సారాంశం అని మేము చూసినట్లయితే, మేము రెడ్డిగాన్ల గాన్ల బీసీ సిక్స్లో మేము ఉన్నాం, మాకు గత ప్రభుత్వాలు మాకు ఇచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా మాకు బీసీ ప్రాతిపదికన మేము ఎన్నికైనాం కాబట్టి ఖచ్చితంగా మాకు బీసీ సర్టిఫికెట్లు మంజూరు చేయాలి. మాకు అన్ని ఇటు బీఆర్ఎస్ పుట్టమధు మాకు లెటర్ రాసిండు, మాకు ఆ కాపీ ఉన్నది. ఇక్కడ నుంచి శ్రీధర్ బాబు గారు కాంగ్రెస్ నుంచి ఆయన మద్దతు తెలుపుతూ మాకు చెప్పిండు కాబట్టి ఖచ్చితంగా మాకు బీసీ సర్టిఫికెట్లు మంజూరు చేయాలని అడుగుతా ఉన్నారు. మరి అయ్యా మేము ఈ ముగ్గురిని బి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ముగ్గురిని అడుగుతా ఉన్నా, మరి వాళ్ళు నిజమైన బీసీలా కాదా తేల్చాల్సిన అవసరం మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నది, ఈ కొట్టాడాల్సిన అవసరం ప్రతిపక్ష పార్టీల పైన ఉన్నది అని తెలియజేస్తా ఉన్నా. మరి ఎందుకు అంటే మరి రెడ్డి గాన్లానా గాన్లా అని ఒక వన్ మన్ కమిషన్ ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి ఈ ప్రాంతం మరి వీళ్ళు రెడ్డి గాన్లా ఎక్కడి నుంచి వచ్చిండ్రు, వీళ్ళ స్థితిగతి ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది తెలుసుకోవాలి. లేకుంటే ఇక్కడ కులాల పేరుతోని మతాల పేరుతోని గొడవలయ్యే అవకాశం ఉన్నది, అసలైన బీసీలకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నదని తెలియజేస్తూ ఈ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీగా మేము పూర్తిగా దీన్ని ఈ తప్పుల తడక అని తెలియజేస్తూ దీన్ని ఖచ్చితంగా రెడ్డి గాన్లనా గాన్లా అని ఖచ్చితంగా విచారణ చేసి చేయాలని తెలియజేస్తా ఉన్నాం. మరి అట్లా కనుక చేయకపోతే, మీ పార్టీలు చేయకపోతే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీగా మేము ప్రతి ఒక్క కుల సంఘం దగ్గరికి వెళ్ళి, గ్రామాలకు వెళ్ళి గ్రామ కమిటీలు వేసి మీ పార్టీలను రేపు రాబోయే ఎన్నికల్లో మీ పార్టీలను రాకుండా ఈ మూడు పార్టీలను మూడు కిలోమీటర్ల లోతుల బొందబెట్టి స్వశక్తితో స్వధర్మంతో మేమే మీ స్థానాలకి రాబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా పైన గొడవలు, మా మంత్రి నియోజకవర్గంలో అనేక రకమైన కులాల పైన కుట్రలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ పార్టీల వైఖరి ఈ ముగ్గురు వ్యక్తులు తెలియజేయాలని కోరుతూ Chityala Srinivas, B C S C S T J A C, మంత్రి నియోజకవర్గం.